ఆ ప్రాంతంలో ఐదు రూపాయలకే కడుపు నిండా భోజనం అంటే మీరు నమ్ముతారా? ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా ఏడు సంవత్సరాల నుంచి ప్రకాశం జిల్లా గిద్దలూరులో రాజన్న భోజనశాల ద్వారా కేవలం ఐదు రూపాయలకే పేదల కడుపు నింపుతున్నారు మనోజ్ చారిటబుల్ ట్రస్ట్ చైర్మన్ కామూరి రమణారెడ్డి. దివంగత నేత మాజీ ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర్ రెడ్డికి వీర అభిమాని అయిన రమణారెడ్డి ఆయన పేరు మీద రాజన్న భోజనశాల ఏర్పాటు చేసి పేదల కడుపు నింపేందుకు ఏడు సంవత్సరాల క్రితమే అడుగు ముందుకు వేశారు. కేవలం ఐదు రూపాయలకే కడుపు నిండా తిన్నంత ఆహారాన్ని పేద ప్రజలకు అందిస్తున్నారు. గిద్దలూరు పట్టణంలోని ఆర్టీసీ బస్టాండ్ సమీపంలో ఉన్న రాజన్న భోజనశాల ద్వారా ప్రతిరోజు పేదలకు కడుపు నింపుతున్నారు. కొమరోలు మండలంలో కూడా కామూరి రమణారెడ్డి పేదలకు ఉచితంగానే ప్రతిరోజు అన్నదానం చేస్తున్నారు. ప్రతిరోజు ముప్పై మానసిక వికలాంగులకు కామూరి రమణారెడ్డి ఉచితంగా వారికి ఆహారాన్ని అందిస్తున్నారు. కరోనా సంక్షోభ సమయంలో రమణారెడ్డి ఎన్నో సేవా కార్యక్రమాలు చేపట్టారు. ఉచితంగా ఆహారాన్ని అందించడంతో పాటు ఆ సమయంలో ఆర్థికంగా ఇబ్బందులు పడుతున్న రైతులను కూడా ఆదుకున్నారు. ఇక ఉపాధి కోల్పోయి ఇబ్బందులు పడుతున్న పేద కుటుంబాలకు నిత్యావసర సరుకు అందించారు. రాజన్న భోజనశాలలో కడుపు నింపుకుంటున్న చాలామంది ప్రజలు రమణారెడ్డి నిండు నూరేళ్లు చల్లగా ఉండాలని కోరుకుంటున్నారు. మనోజ్ చారిటబుల్ ట్రస్ట్ ద్వారా గ్రామీణ ప్రాంతాలలో ఉచిత మంచినీరు, క్రీడాకారులకు ప్రోత్సాహం ఇవ్వడంతో పాటు చదువుకునేందుకు ఆర్థికంగా ఇబ్బందులు పడుతున్న పేద విద్యార్థులకు కూడా ఆయన ఆర్థిక సహాయాన్ని అందించారు. సహాయాన్ని కోరి రమణారెడ్డి ఇంటి తలుపు తడితే చాలు లేదు కాదు అనకుండా సహాయం చేసేస్తారట. నియోజకవర్గంలో శుభకార్యాలకు, దేవాలయాల విగ్రహ ప్రారంభోత్సవాలకు అన్నదానం చేసి ఆ ప్రాంత ప్రజలకు రమణారెడ్డి అన్నదాతగా మారారు. కామూరి రమణారెడ్డి ఇలాంటి మరిన్ని సేవా కార్యక్రమాలు చేపట్టాలని ఆయన నిండు నూరేళ్లు చల్లగా ఉండాలని ఆ ప్రాంత ప్రజలు కోరుకుంటున్నారు.
ఐదేళ్ళు అయింది సార్ మేము తినబట్టి. నా పేరు డేవిడ్, నేను రుచ్య దొక్కే కార్మికుడిని, రుచ్య దొరికే కార్మికుడిని. ఐదేళ్ళని అన్నం తినబట్టి బాగానే జరుగుతుంది, బాగానే పెడుతున్నారు, ఇబ్బంది ఏం లేదు. టయానికి అన్నం తినిపోతున్నాము. రమణారెడ్డి గారు బాగా జయం, ధర్మము జయము ఆయనకు. ఆయన మాకు అన్నం బాగానే పెడుతున్నాడు, ఇబ్బంది ఏం లేదు.
ఏడు సంవత్సరాలు ఆ దాత ఏడు సంవత్సరాల నుంచి పెడుతుండు. కురసలంగా కామూరు రమణారెడ్డి ఆయన వటుకు ఆయన వా ఆయన పేరు వహిస్తుంది. బీద సాదా ఉన్నా లేనా ఇదేనా వంట వంట చేసిన ఆయన మాస్టర్ దేవ సమానంగా లేదనకుండా పెట్టడం కానీ, మూడు గంటల దాకా పన్నెండు గంటల నుంచి స్టార్ట్ చేసి మూడు గంటల దాకా లేని వాళ్ళకు కూడా మళ్ళీ వండి పెట్టడం కానీ, అంత దానకర్ణుగా పెట్టే దాత లేడు. కూరలు కానీ, చట్నీ కానీ, పొడి కూర కానీ, పెరుగు కానీ, అన్నం సన్నన్నం కానీ, అన్ని రకాల పెట్టడం కానీ, అన్ని పొజిషన్లో దేవత సమానంగా దేవుని మీద ప్రమాణం చేసి చెబుతున్నా.
నా పేరు వెంకటేశ్వర్లు. ఏడు సంవత్సరాలు భోజనం చేస్తున్నాను సార్. రమణారెడ్డి గారు బాగా కడుపు నిండా భోజనం పెడుతున్నారు. లాక్డౌన్లో కూడా పార్సల్ కట్టించారు ఆపకుండా. ఆయన చల్లగా ఉండాలి పది కాలాల పాటు.